హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు హెల్త్ కార్డు గురించినటువంటి అతి ముఖ్యమైన వార్త, పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రివిజ్డ్ పెన్షన్ రూల్స్ నైన్టీన్ ఎయిటీలో పెన్షనర్స్ అందరికీ వారి మొదటి పెన్షన్ చెల్లింపు సమయంలో వారి పే డిస్బర్సింగ్ అధికారి ఐడి కార్డ్స్ జారీ చేయాలని నిబంధన ఉంది. దీన్ని సవరించి G O M S number triple five dated at thirty April two thousand twenty two two thousand two ద్వారా పెన్షనర్లకు లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయుటకు విధి విధానాలు, కార్డు ప్రొఫార్మా విడుదల చేయడం జరిగింది. మరి అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముందుగా కర్నూలు, పశ్చిమ గోదావరి, నిజామాబాద్ ఈ మూడు జిల్లాల్లో గవర్నమెంట్ పెన్షనర్స్ అందరికీ లామినేటెడ్ ఐడి కార్డులు మొదటి పెన్షన్ తీసుకునే సమయంలో సంబంధిత ట్రెజరీ అధికారులు జారీ చేయాలని అయితే నిర్దేశించారు. తర్వాత thirty first May two thousand twenty two నాటికి ఎగ్జిస్టింగ్ పెన్షనర్స్కు సంబంధిత ఎస్టీఓలు లేదా డిటిఓలు నిర్ణీత వ్యవధిలో ఐడి కార్డులు జారీ చేయాలని సూచించారు. పెన్షనర్స్ ఐడి కార్డులు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయాలని ఆ ఉత్తర్వులలో పొందుపరిచారు. ఏదైనా పెన్షనర్ పీపీఓ ట్రాన్స్ఫర్ చేయించుకొని వేరొక ఎస్టీఓ పరిధిలోకి బదిలైనచో పాత ఎస్టీఓకు తన కార్డును హ్యాండ్ ఓవర్ చేయాలి. నూతన ఎస్టీఓ వద్ద కొత్త కార్డును అయితే పొందాల్సిన రూల్ అయితే ఉంది. ఇక ఐడి కార్డులు జారీకి అయ్యే ఖర్చు పెన్షనర్లే భరించుకోవాలి. ఆ ఖరీదును ప్రభుత్వం ఎప్పటికప్పుడు నిర్దేశిస్తూ నిర్ధారిస్తూ ఉంటుందన్నారు అని అయితే ఉత్తర్వులలో పేర్కొనడం జరిగింది. ఇక సర్వీసు పెన్షనరు, ఫ్యామిలీ పెన్షన్లకు జారీ చేయవలసినటువంటి ఐడి కార్డు ప్రొఫార్మాలను ఆ జీవోకు అనుబంధంగా అలెక్జర్ వన్ అండ్ టూగా అయితే జారీ చేస్తారు. అవి కింది విధంగా అయితే జారీ చేయడం జత చేయడం జరిగింది. సో తదనంతరం పలు జీవోలు పెన్షనర్ ఐడి కార్డులపై జారీ చేయబడ్డాయి. జీవో ఎంఎస్ నెంబర్ నూట ముప్పై నాలుగు పదమూడు మే టూ థౌజండ్ నైన్ ఉత్తర్వులు ద్వారా రాష్ట్ర మొత్తం అన్ని జిల్లాల్లోని పెన్షనర్స్ అందరికీ సంబంధిత ఎస్టీఓలు లామినేటెడ్ ఐడి ఐడి కార్డులు జారీ చేయాలని అయితే ఆదేశించారు.
తొమ్మిదవ పే కమిషన్ రిపోర్ట్లో రాష్ట్రంలో ఉన్న సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ అందరికీ లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయాలని, వాటిని హెల్త్ కార్డులుగా పరిగణించాలని అయితే సూచించింది. దరిమిలా ప్రభుత్వం జీఓఎంఎస్ నెంబర్ రెండు వందల ఆరు dated on fourth June two thousand twenty ten ద్వారా ఎస్టీఓలు వారి పరిధిలో గల అందరు సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షన్లకు లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయాలని అయితే ఉత్తర్వులు ఇచ్చింది. లామినేటెడ్ ఐడి కార్డులు తయారు చేయడంలో రాష్ట్రంలో అన్ని జిల్లాలు, తాలూకా పరిధిలో State Government Pensioners Association branch or unit సంబంధిత ఎస్టీఓల నుంచి పెన్షనర్స్ డేటా అంతా తీసుకుని సర్వీసు లేదా ఫ్యామిలీ పెన్షనర్కు నిర్దేశించబడ్డ నమూనాలో ప్రతి పెన్షనర్ డేటా ఫోటో సరిచూసుకుని లామినేషన్ కొరకు ఫోటో పేపర్పై కలర్ ప్రింట్ తీసి పెన్షనర్ సంతకం చేయించి సంబంధిత ఎస్టీఓలకు వెరిఫికేషన్ మరియు ధృవీకరణకు అందజేసేవారు. ఎస్టీఓ సంతకం సీలు వేసిన తర్వాత లామినేటెడ్ చేయించి పెన్షనర్స్కు అందించేవారు. ప్రస్తుతం గత ఆరు ఆరేడు సంవత్సరాలుగా ఈ ప్రక్రియ అయితే నిలిచిపోయింది. ఈ కాలంలో రిటైర్డ్ అయిన వాళ్లకు పెన్షనర్ ఐడి కార్డుల గురించి అయితే అవగాహన ఇప్పట్లో అయితే లేదు.